హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అంతేకాకుండా ఎవరైనా బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాము ఫ్రెండ్స్. ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఐదు వేల వంద రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల పది రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరల్లోని భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. కాబట్టి బంగారం కొనాలి అనుకునే వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థి బంగారం ధరలు భారీగా పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను.
సో మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను.
So take care, thank you so much for watching. Have a great day.
So take care.